గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేనవ తారీఖు మన పట్టణానికి రాబోతా ఉన్నాడు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేను చాలా సంతోషంగా భావిస్తాం. ఎనిమిది నెలల్లో మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన నియోజకవర్గానికి రావడం నేనైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటున్నామంటే మన నియోజకవర్గం పట్ల గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లక్ష కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ పరిశ్రమ ఉలవపాడు ప్రాంతానికి రామాయపట్నం పోర్టుకు అనుసంధానంగా తీసుకొచ్చినందుకు రేపు ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం పలికి ఆయన ఈ నియోజకవర్గం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ని పార్లమెంట్లో అంతకుముందు ఏవైతే గత ప్రభుత్వంలో కూడా ఏపీపీ ఏపీపీ ఈ ప్రాంత రైతులు అంతా కూడా గ్రామీణ రైతులు జామాయిలు సుబాబులు వేసుకుంటారు, ఈ ప్రాంత రైతులకు మంచి చేయాలని చెప్పి ఆ రోజు పేపర్ పరిశ్రమ కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గంగా ఆలోచించి ఆ కంపెనీని తరిమేశారో మీరు అందరూ కూడా తెలిసిన విషయమే. దానిని గుర్తుపెట్టుకొని ఈ ప్రాంతానికి ఏదో మేలు చేయాలని చెప్పి ఈ రోజు బీపీసీఎల్ పరిశ్రమను తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఓకేనాయా?